స్వామి, ఇంతవరకు షడాధారము గురించి చెప్పి ఉండలేదు. జీవుడు షడాధారములను దాటి బ్రహ్మరంధ్రములో ఐక్యమైన మోక్షం ప్రాప్తించునని చెప్పుచున్నారు. దీని యొక్క యథార్థం గురించి పూర్తిగా వివరణం చేసి చెప్పవలసిందిగా మనఃపూర్వకంగా వేడుకొనుచున్నాను. శిష్య, షడాధారములేవి, వాటి పేర్లేమిటి? స్వామి, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ షడాధారములు ఇవి అని చెప్పబడినవి. ఈ ఆరు ఆధారములు ఏ విధముగా స్థితి చేసుకుని ఉన్నవి? స్వామి, మూలాధారం గుదమై ఉన్నది. అనగా ఎప్పటి వరకు గుదమని చెప్పుచున్న మలద్వారమునకు కొంచెం పైన గాని అతి సామీప్యమున గాని తాకుకొని ఉన్నది. స్వాధిష్టానం ఎప్పటి వరకు లింగమని చెప్పుచున్న మూత్రద్వారమునకు తాక్కుని ఉన్నది. మణిపూరకం ఎప్పటి వరకు నాభి అని చెప్పుచున్న బొడ్డును తాక్కుని ఉన్నది. అనాహతం ఎప్పటి వరకు చెప్పుచున్న స్తనముల స్తనముల మధ్యనున్న రొమ్ము యొక్క పల్లమందున్న హృదయమై ఉన్నది. విశుద్ధి ఎప్పటి వరకు చెప్పుచున్న కంఠం యొక్క పల్లమై ఉన్నది. ఆజ్ఞ లలాటమైన భ్రూమధ్యమై ఉన్నది. శిష్య, ఈ ఆరాధారములు పై చెప్పబడిన స్థానంలో ఏ విధంగా ఉన్నవని మీ నమ్మకము? స్వామి, అవి ఒకదానిపై ఒకటి మెట్టు మెట్లుగా ఉన్నవని, అట్లు మెట్టుగానున్న ప్రతి ఒక్క ఆధారము ప్రాణము దాటి బ్రహ్మరంధ్రం చేరునని నా నమ్మకము. శిష్యైన శిష్య, అట్లైన ఎడల మొదటి ఆధారమేమి? మూలాధారము. మూలాధారం ఎక్కడున్నది? మూలమయ్యున్న అడుగు భాగము గుదముతో చేరి ఉండటం వలన అది మూలాధారమని చెప్పబడినది. అయితే మన ప్రాణము లోపల ఉన్నదా బయట ఉన్నదా? ప్రాణం లోపలనే ఉంది. శిష్య, లోపల ఉన్న ప్రాణమును మలద్వారం గుండా తీసుకుని పోటుకు ఎట్లు సాధ్యమగును? ఇదీను కాక మీరు చెప్పుచున్న మలద్వారం మూలాధారమైన ఎడల లోపల ఉన్న జీవుణ్ణి ఈ మార్గం గుండా పైకి బ్రహ్మరంధ్రంకు తీసుకుపోవలసి ఉన్న ఎడల మన లోపల ఉన్న జీవుణ్ణి బయటకు విడుచుట చేతనే గాని పైన చెప్పబడిన మూలాధారం గుండా జీవుణ్ణు అట్లు బయటికి పైకి తీసుకుని పోటు సాధ్యమగునా? స్వామి, సాధ్యము కాదు. ఆ విధముగా లోపల ఉన్న జీవుని బయటకు విడిచిన ఎడల ఏమగును? శవమగును. కనుక మీరు చెప్పిన మలద్వారం మూలాధారమై ఉన్న ఎడల లోపల ఉన్న జీవుణ్ణి బయటకు విడిచిన ఎడల శవమగునని మీరే చెప్పుచున్నారు. మూలాధారం ఆ ప్రకారముగా మలద్వారమై ఉండగలదా? లేదు. శిష్య, మరియును ఆధారం ఒక్కొక్కటి ఒకదానిపై ఒకటి మెట్ల మెట్లగా పైకి ఉన్నవని, వాటి గుండా ప్రాణం ఒకదాని తర్వాత ఒకటి దాటి బ్రహ్మరంధ్రం చేరునని మీరు చెప్పుచున్నారు. అవి మన మలద్వారము నుండి బ్రహ్మరంధ్రం వరకు మెట్టుపై మెట్టుగా లేవని ఒక దృష్టాంతం చేత రుజువుపరచవచ్చును. అది ఇట్లు: మనం ఒంటరిగా ఏదైనా ఒక దారి గుండా నడిచి వెళ్ళుచున్నప్పుడు హఠాత్తుగా తెలియకుండా గొప్ప తుపాకీ ప్రేలుడు గాని లేక వేరే ఏదైనా పెద్ద శబ్దము గాని విని మనం భయభ్రాంతులమైనప్పుడు మన జీవుడికేమి కలుగును?
స్వామి, అప్పుడు మన జీవుడు తటాలున పైకి పోవుట కలుగును. జీవుడు ఎక్కడి నుండి పైకి పోవును? అది మన లోపల నుండియా లేక బయట నుండియా? స్వామి, మన లోపల నుండియే. మన లోపల ఉన్న జీవుడు తటాలను పైకి పోవుచున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉండును? స్వామి, తెలివి స్మృతి లేకుండా మనం పడిపోదుము. అందుకు కారణమేమి? స్వామి, జీవుడు పైకి వెళ్ళిపోవుట వలన. శిష్య, పైకి వెళ్ళుటకు మనము ఆరు ఆధారములను మెట్టుపై మెట్టుగా కలిగి ఉండిన యెడల మనం భయం చెంది జీవుడు తటాలను పైకి పరిగెత్తినప్పుడు మీరు చెప్పిన ఆధారం ఒక్కటి కనబడటలేదు. అట్టు ఎన్నియళ్ళ మన జీవుడు వాటిని కొట్టి తెరవలేను కదా, అది కూడా జరుగుటలేదు. ఇదీనుగాక మనం నిద్రించి ఉన్నప్పుడు మన జీవుడు మన లోపలనే గతగతం చేయును. అదే సమీరణం అనబడినది. ఈ సమీరణం గురించి ఒకటో అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. ఆ సమీరణము లోపలనే పైకి కిందకి గతగతం చేయును, బ్రహ్మరంధ్రమును తట్టుచుండును. అప్పుడు కూడా ఆరు రంధ్రం ఆరు ఆధారములు మెట్టుపై మెట్టుగా ఉన్నట్లు కనబడుట గాని తెలియబడుట గాని లేదు. ఇదియునుగాక మూలమనగానేమి? స్వామి, ఉత్పత్తి స్థానము. అట్లైనా మన యొక్క ఉత్పత్తి స్థానం ఏది? స్వామి, పై చెప్పబడిన మూలమై ఉన్న మలద్వారము. శిష్య, ఇది చాలా తప్పై ఉన్నది. మూలమనగా ఉత్పత్తి స్థానం. ఆ స్థానం మొట్టమొదట కలిగినదై ఉన్నది. అది మలద్వారమై ఉన్నదని చెప్పకూడదు. మలద్వారం మొదలుగా ఏ సృష్టి కలుగుటలేదు. దానికి దృష్టాంతం ఏమనగా, స్త్రీ బిడ్డను ప్రసవించిన ఆ బిడ్డ యొక్క మలద్వారం మొదట బయటకు వచ్చుచున్నదా? లేదు. ఏ భాగం మొదట బయటకు వచ్చుచున్నది? శిరస్సు. అయితే పుట్టుక మలద్వారం నుంచి ప్రారంభమైన యెడల మలద్వారం కదా మొదట బయటకు రావాల్సింది. కానీ అట్లా వచ్చుట లేదు. మూలమనగా మొదలు, అది మన శిరస్సు అయి ఉన్నది. మన యొక్క పుట్టుక శిరస్సు నుండే ప్రారంభమైనది. శిరస్సు లేని ఎడల అసలు ఏమీ లేదు. ఇదినుగాక మనమొక జీవి యొక్క చిత్రము వ్రాయదలిచిన దాని యొక్క ఏ భాగం మనం మొదట వ్రాయదము? ముఖము. అప్పుడు ముఖం ఏమైనది? అది శిరస్సు అయినది. అదీనుగాక వృక్షం మొదలైనవి ఎక్కడ నిలుచును? భూమి మీద. ఆ వృక్షం మొదలైనవి ఎక్కడి నుంచి ఉద్భవమగును? విత్తనం నుండి. విత్తనం యొక్క ఏ భాగం నుండి మొలుచును? విత్తనం యొక్క ముఖము నుండి. ఆ విత్తనం యొక్క ముఖము పై భాగము ఉన్నదా లేక కింద భాగం ఉన్నదా? పై భాగమునే. కనుక లోకంలో సర్వచరాచరముల యొక్క ఉత్పత్తి అంతయు ఏ భాగం నుండి కలుగుచున్నది? పై భాగం నుంచి. అట్లు ఉద్భవించి భూమి మీద నిలుచున్న వృక్షములు నిలిచియున్న వృక్షములు పోషణ పదార్థములు నీరు ఏ భాగం నుంచి తీసుకునిచున్నవి? మొదల నుంచి. మనము చెట్టు యొక్క కొమ్మలకు రెమ్మలకు ఎరువు నీరు సరఫరా చేసిన అది ఫలవంతమగునా? కాదు. ఎందుచేత?
దానికి కావలసిన ఆహారం నీరు దాని యొక్క మొదల్లో వేయినందున. అట్లయినా చెట్లు దాని ఆహారము నీరు ఎట్లు తన లోపలికి తీసుకొనుచున్నది? దాని యొక్క మూలమయ్యున్న వేరుల నుండి తీసుకొనుచున్నది. మీరు చెప్పినట్లు మన యొక్క ఉద్భవ స్థానం ఉత్పత్తి యొక్క మూలం మలద్వారమైన ఎడల దాని ద్వారా మనం ఆహారం నీరు తీసుకున్నట్టు సాధ్యమగునా? సాధ్యము కాదు. ఎందుచేత? మన యొక్క మొదలు అనగా మూలము మలద్వారమై ఉన్న ఎడల దాని నుండి కదా మనం ఆహారాదులు లోపలికి తీసుకునవలెను. స్వామి అవును, కానీ మన యొక్క మొదలు అనగా మూలము అది కాకపోవటి చేత మనం అట్లు చేయలేకపోతున్నాము. కాబట్టి మనం ఎట్లు ఆహారం తీసుకునేదము, మీ నీరెట్లు తాగెదము? మూలమైన శిరస్సులు ఒక భాగమై ఉన్న నోటి ద్వారా. శిష్య, మూలమనగా దుంప అనగా ఉత్పత్తి స్థానము. అది మన యొక్క శిరస్సు అయి ఉన్నది. తన యొక్క శిరస్సు నుండే సకలము ఉద్భవించుచున్నది. చరించుచున్న అన్ని ప్రాణుల యొక్క ఆది లేక మొదలు పైభాగమై ఉన్నది. అది శిరస్సు అయి ఉన్నది. మూలాధారం మొదలు అన్ని ఆధారములు శిరస్సు లోపలనే ఉన్నవి. మూలాధారం అనగా మూలం ప్లస్ మూల ప్లస్ ఆధారము. మూలమంటే ఉత్పత్తి, ఆధారం అంటే స్థానము. కాబట్టి మూలాధారం అనగా ఉత్పత్తి స్థానము. ఈ ఉత్పత్తి స్థానము నేను అనే అహంకారం యొక్క స్థితి అయి ఉన్నది. ఆ స్థితికి ఆధారం మనస్సు అయినది. ఆ మనస్సుకు ఆధారం జీవుడై ఉన్నాడు. కారణమేమనా జీవుడు లేననగా ఏమగును? శవమగును. ఆ శవముకు ఏమైనా అటువంటి పరిస్థితులు ఉన్నవా? లేవు. కారణము జీవుడు లేని కారణమున. జీవుడు లేని ఎడల ఆధారమని గాని లోకమని గాని మరి ఏమైనా గాని ఉండునా? ఏమీ ఉండవు. అయితే జీవుడు ఉండిన అన్ని సమయంలో మనం చూచున్న ఈ లోకం యొక్క ఉనికి ఉండునా? ఉండదు. మనం నిద్రలో ఉన్నప్పుడు మనం తెలుసుకున్నట్టు గాని చూచుట గాని ఉండదు. కనుక ఇవన్నీ ఎప్పుడు కలిగినవి? నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు. అప్పుడు ఏమి కలిగినది? నేను అని అహంకారం కలిగినది. ఆ అహంకారం ఎక్కడి నుంచి కలిగినది? మనస్సు నుండి. శిష్య, కాబట్టి జీవుడు, మనస్సు, అహంకారం అని ఈ మూడు స్థితులను మనం కలిగి ఉన్నాము. వీటిలో ప్రతి ఒక్కటి జాగృత, సుషుప్తి, స్వప్నమును మూడు స్థితులు కలిగి ఉన్నవి. అందులో నేను అన అహంకారమునకు జాగృత, సుషుప్తి, స్వప్నములైన ఈ మూడు స్థితులు ఉన్నవి. దీని గురించి ఏడో అధ్యాయంలో వివరింపబడి ఉన్నది. ఇవి మనమిప్పుడు అనుభవించుచున్న జాగృత, సుషుప్తి, స్వప్నములై ఉన్నవి. కానీ అవి నిజముగా స్వప్నము, సుషుప్తి, జాగృతులని క్రమంలో ఉన్నవి. అనగా సుషుప్తి అనున్నది స్వప్నము, జాగృతుల మధ్య ఉన్నది. అప్పుడు మొదట స్వప్నమై, తర్వాత సుషుప్తి అయి, తర్వాత జాగృతి అయి ఉన్నది. ఈ లోకములో అనుభవం ఈ విధముగా పొందుట లేదు. మొదట సుషుప్తి అనగా నిద్రయై, అటు తర్వాత ఆ నిద్రలో స్వప్నమై, తుదకు చటుక్కున నిద్ర విడిచి జాగృతి అవుచున్నది. ఇవన్నీ అహంకారమునకు చెందియున్నవి. మనమిప్పుడు అనుభవించుచున్నవి నేను అహంకారం చెందిన జాగృతి అయి ఉన్నది. ఇది మనస్సుతో చేయు ప్రవర్తనే ఉన్నది. మనం ఇప్పుడు ఏది నిద్ర అని చెప్పుచున్నామో అది కూడా అహంకారముకు చెందినదై ఉంది. అది మనస్సు తన యొక్క ప్రవర్తన విడిచిన సమయమై ఉన్నది. మనస్సు నిద్రించినప్పుడు స్వప్నం కనుట అది మనస్సు తన యొక్క ప్రవర్తన గురించి ఆలోచించే సమయమై ఉన్నది. ఈ మూడు స్థితులను మనం ఇప్పుడు అనుభవించుచున్నాము. అహంకారం వల్ల ఇట్లు అనుభవించుచున్న మూడు స్థితులను విడిచి నేను అని అహంకారం పోయి అది ఉద్భవించిన మనస్సులో చేరి లయమగు స్థానమే మొదటి స్థానమై ఉన్నది. ఆ ఉద్భవ స్థానమే మూలాధారమని చెప్పబడినది. నేను అని అహంకారం పోయి తన యొక్క ఉద్భవ స్థానమైన మనస్సులో కలిసిపోయుచున్న సమయమై ఉన్నది. అది మనస్సుకు ఒక స్వప్నావస్థగా ఉన్నది. అది ఈ విధముగా ఉండును. అహంకారము తన స్వస్థానములో ప్రవేశించినప్పుడు మనస్సుకు బాహ్యములో అనగా లోపల నుండి బయట ఏమైనను ఆలోచించుటకు గాని, వేరుగా తెలుసుకున్నట్టుకు గాని, గ్రహించుటకు గాని ఆవశ్యము ఆవశ్యకముగా ఉండును, అశక్యముగా ఉండును. స్థాపనా శక్తి అంతయు నేను అహంకారముకే ఉండుట వలన ఆ సమయంలో ఆ అహంకారము తన ఉద్భవ స్థానమైన మనస్సులో లయమై ఉండుట వలన మనస్సుకు బాహ్యములో అనగా లోపల నుండి బయట ఏమైనను గ్రహించుటకు అసాధ్యమైపోయినది. ఇది మనస్సుకు ఒక స్వప్నమై ఉన్నది. అనగా నేను అని అహంకారము తన ఉద్భవస్థానమైన మనస్సులో కలిసి లయమైనది కనుక అది మూలాధారం అనబడినది. స్వాధిష్టానం అనగా తన యొక్క స్వస్థానమై ఉన్నది. అనగా స్వ ప్లస్ అధిష్టానం. స్వ అనగా తన యొక్క, అధిష్టానం అనగా వాసస్థానం, అనగా తన యొక్క స్వస్థానమై ఉన్నది. ఎప్పుడు నేను అని అహంకారం మనస్సులో అనుగునో అప్పుడు మనస్సు వృత్తి విహీని వృత్తి విహీనమై తన యొక్క స్వస్థానంలో ప్రవేశించును. అది మనస్సునకు ఒక సుషుప్తావస్థ ఉన్నది. అది ఇట్లుండును. మనము పగలని చెప్పు సమయమందు బయట నుండి ఒక ఇంటిలోకి ప్రవేశించినప్పుడు ఇంటి లోపల చాలా చీకటిగా ఉన్నట్లు కనబడి ఏమీ తెలుసుకోలేని ఒక దృక్ ఒక దిగ్భ్రమ స్థితి కలుగుచున్నది. అది అందరి జనులకు స్వానుభవమై ఉన్నది. ఆ ప్రకారముగా బయట నుండి అహంకారమైన నేను అని స్థితి ఎప్పుడు మనస్సులో చేరిపోయి ఉండునో అప్పుడు మనస్సు తన యొక్క ప్రవృత్తులను విడిచిపెట్టి తన యొక్క స్వస్థానంలో ప్రవేశించును. ఆ సమయమున మనస్సునకు ప్రకాశము గాని తెలివి గాని లేని స్థితి అయి ఉండి పూర్తిగా చీకటిగా ఉండి ఏమీ తెలుసుకోలేనిదే ఉండును. అది మనస్సు యొక్క సుషుప్తి అయి ఉన్నది. ఇదియే స్వాధిష్టానమనబడు ఆధారమై ఉన్నది.
మణిపూరకం మనస్సు యొక్క జాగృత అవస్థ అయి ఉన్నది. మణి అనగా మనస్సు, అన్య విహీనమై జీవుడితో కూడి తనలోనే నిండి ఉండుట. అప్పుడు మణి అయ్యున్న మనస్సు అతి ప్రకాశవంతముగా వెలుగును. దాన్ అది ఈ విధమై ఉన్నది. పై చెప్పబడిన ఇంటి లోపల ఉన్న ఒక్క చిన్న గదిలోకి ప్రవేశించినప్పుడు మొదట చీకటిగా కనబడి అక్కడనే మరికొంచెం సేపు మనం ఉండినా అక్కడే మిక్కిలి వెలుతురుగా కనబడి ఆ లోపల ఉన్న అన్ని స్థితులు సుఖముగా కనబడి తెలియచున్నది. ఇది జనులకు నిత్యానుభవమై ఉన్నది. ఈ ప్రకారము మనస్సు స్వస్థావ స్వస్థానంలో ప్రవేశించినప్పుడు మొదట చీకటై కనబడి లోపల నుండి బయటకు వెళ్లకుండా తన స్వస్థానంలో పూర్తిగా నిండి ఉన్నప్పుడు ఆ సా ఆ స్థానము ప్రకాశమానముగా స్పష్టముగా సౌఖ్యముగా కనబడి అంతయు తెలియబడుచున్నది. ఇది మనస్సు యొక్క జాగృత అవస్థ ఉన్నది. ఆ ఆధారమే మణిపూరకం అనబడినది. అనాహతం అనగా అనా ప్లస్ హతం. అనా అనగా అగ్ని, హతం అనగా నాశనం. అనగా అగ్ని స్వరూపమే ప్రకాశించుచున్న మనస్సు తన యొక్క ఉద్భవ స్థానమైన జీవునిలో లయమగు స్థితి అయి ఉన్నది. అది జీవునికి ఒక స్వప్నావస్థ అయి ఉన్నది. ప్రకాశవంతమై ఉన్న మనస్సు అనగా జీవునితో లయించినప్పుడు ఆ శోభను ఆ ప్రకాశము తెలుసుకున్నట్టుకు సాధ్యము కాక జీవునికి అది స్వప్న సమానముగా ఉన్నది. ఇదియే జీవుని యొక్క స్వప్నావస్థే ఉన్నది. ఇదియే అనాహతం అనబడినది. విశుద్ధి అనగా వి ప్లస్ శుద్ధి. వి అనగా విశేషమైన అనగా తెలివి, శుద్ధి అనగా నిర్మలత్వం. అనగా తెలివి నిర్మలత్వం పొందినది. అప్పుడు జీవుడు ఒక్కడే ఏమీ తెలుసుకోలేని స్థితిలో ఎరుక ఏమీ లేకుండా అచలుడై ఉన్నాడు. అది జీవుని యొక్క సుషుప్తావస్థే ఉన్నది. ఆ జీవునకు తన నుండి ఉద్భవించిన మనస్సు వల్ల కలిగిన కల్మషములన్నీ నాశనమైనవి. ఆ స్థితియే సుషుప్తి అయి ఉన్నది. జీవునిలో మనస్సు లయమైనది. ఆ జీవుడొక్కడే ఎట్టి ఎరుక లేకుండా ఉన్నాడు. ఇదియే విశుద్ధన ఆధారమై ఉన్నది. ఆజ్ఞ జీవుడే శివుడై ఉద్భవస్థానమైన ఆనందంలో నిమగ్నమై లయించి ఇతరమైనవి ఏమీ లేక ఆనందను ఆనందం అనుభవించుచున్న స్థితి అయి ఉన్నది. అది ఏ జీవుని యొక్క జాగృతావస్థ ఉన్నది. ఆజ్ఞ అని చెప్పబడింది ఇది అయి ఉన్నది. ఈ విధముగా షడాధారముల యొక్క స్థితులు ఉన్నవి. బ్రహ్మానందమనున్నది ఇది అయి ఉన్నది. కానీ వేదాంతులు బ్రహ్మానందం ఎటువంటిదని ఎవరికైనా మాటల్లో తెలుపుటకు అసాధ్యమని చెప్పుచున్నారు. అది ఈ విధమై ఉన్నది. పాయసం తీసుకున్న వారికే పాయసం రుచి తెలియను గాని తీసుకొనిన వారి తీసుకొనని వారికి ఆ పాయసము గాని దాని యొక్క రుచి గాని తెలియదు. కానీ బ్రహ్మానందం తెలుసుకొనుటకు సాధ్యమగును. అది ఇట్లు అన్ని జీవులు ఆ బ్రహ్మానందమును అనుభవించుచున్నవి. అనగా తాను శాశ్వతముగా జీవించుటకు అవసరముగా తన స్వంత ధనమును తానే దొంగలించి నాశనం చేసుకొనుచున్నాడు. ఆ ధనమును దొంగలించుటకు పోయినప్పుడు ఆ ధనమును తాకినప్పుడు కలిగిన స్థితియే బ్రహ్మానందమై ఉన్నది.
స్వామి, తాను దానిపై ఆధారపడి జీవించుటకు అవసరమైన తన సొంత ధనమును తనకు తానే దొంగలించి నాశనం చేసుకునునా? శిష్య, అవును. ఈ లోకంలో అన్ని జీవులు దాని మీద ఆధారపడి శాశ్వతముగా జీవించుటకు అవసరమైన తన యొక్క సొంత ధనమును దొంగలించి నాశనం చేసుకొనుచున్న కారణం చేత అవి చనిపోచున్నవి. అనగా ఈ లోకములో అన్ని జీవులు ఆశపడుట ఆశించుటకు మది మైథునమై ఉన్నది. అనగా స్త్రీ పురుష సంయోగము ఈ లోకములో ఏ పని చేయుచున్నను మనస్సు అప్పుడు మనస్సు ఏకాగ్రతతో ఆ పనిపై నిలవక అటు ఇటు చలనమైపోచుండును. కానీ స్త్రీ పురుష సంయోగంలో మనస్సు అటు ఇటు చలనమైపోకుండా, అనగా లోపల నుండి బయటకు ఐదు త్రాపల గుండా చలనమైపోకుండా, అనగా చెవులతో విని తెలుసుకొనుట కానీ, కన్నులతో చూచి తెలుసుకొనుట కానీ, ముక్కుతో వాసన చూసి తెలుసుకొనుట కానీ, నాలుకతో రుచి చూచి తెలుసుకొనుట కానీ, త్వక్తుతో స్పర్శించి తెలుసుకొనుట గాని లేకుండా తన లోపలనే జీవునితో పాటు అణిగి లోపలనే పైకి కిందికి చలనమగును. అనగా కిందికి పైకి కదులును. అంతటా జీవశక్తి పైకి వెళ్ళిపోయి బ్రహ్మరంధ్రములో ఉన్న శుక్లమును తాకుచున్నది. అట్లు జీవశక్తి పైన చెప్పినట్టు శుక్లమును తాకిన సమయంలో కలిగిన స్థితి ఇట్టిదిని ఎవరికైనా మాటల్లో వివరించుట చెప్పుట సాధ్యమగునా? సాధ్యము కాదు. శిష్య, ఇదియే బ్రహ్మానందమై ఉన్నది. బ్రహ్మము శుక్లమై ఉన్నది. జీవుడు శుక్లమైన ఆ బ్రహ్మమును తాకిన ఆ సమయంలో, ఆ క్షణములో, ఆ కనురెప్పపాటు కాలంలో కలిగిన స్థితి ఇట్టిదని చెప్పుటకు ఎవరి తరము కాదు. ఆనందమనున్నది ఇదియే ఉన్నది. ఈ కారణం చేతనే మనం ఆనందము నుండి జనించితిమని చెప్పబడినది. ఆ ఆనందంలో మనం ఉండవలెను. మనం ఆ ఆనందములో ఐక్యం కావలెను. అనగా ఆ ఆనందములో లయము కావలెను. కానీ ఇప్పుడు లోకములో ఆనందము నుండి జనించుట తప్ప ఆనందంలో మనం ఉండుట గాని ఆనందంలో మనం లయించుట గాని లేదు. కారణమేమనా, మనము బ్రహ్మస్వరూపమైన శుక్లమును దొంగిలించి నాశనం చేసుకున్నట వలన ఏమీయూ తెలుసుకోలేక మనం అధోగతి పొంది నశించిపోచున్నాము. కాబట్టి జీవుడు పైన చెప్పబడిన ప్రకారము ఆనందములో లయమై ఉండినా జీవుని యొక్క ఆ స్థితియే బ్రహ్మానందమై ఉన్నది. ఆ రీతిగా బ్రహ్మస్వరూపమైన శుక్లమును పానము చేసి లయమగు వస్తు లయమగు వస్తువై ఉండుట చేత దానిపై ఆధారపడి శాశ్వతముగా మనం జీవించి ఉండుటకు శుక్లము అవసరమైన ధనమై ఉన్నది. దీనిని గురించి మనం ఆలోచించుట లేదు. కానీ ఒక నిమిషకాలముండు సంతోషమును ఆశపడి దాని మీద ఆధారపడి శాశ్వతముగా జీవించుటకు అవసరమై మన యొక్క సొంత ధనమును దొంగలించి నాశనం చేయుచున్నాము. కాబట్టి ఏ ప్రకారముగా సంభోగ సమయంలో జీవుడు మన లోపలనే అణిగి లోపలనే పైకి కిందకి గతి చేసి శుక్లమును దొంగలించునో ఆ ప్రకారముగానే మన జీవుడు కిందకి పైకి గతి చేసి బ్రహ్మమైన శుక్లంలో లయం పొందిన ఎడల మనం సదా ఆనందమత్తులమై ఉండగలము. అనగా అత్యున్నతమైన పరమానందము చేత మత్తు కలుగు చేయబడిన వారమై ఉండెదము. ఇది తెలుసుకొనకుండా, దీనిని గురించి ఆలోచించకుండా లోకంలో జనులు తమ యొక్క శక్తి లోపల నుండి బయటకు విడిచి అనేక విధములలో అనేక విషయములలో బంధింపబడి వాటిలో కలవరపడి నశించిపోచున్నారు. లోకములో తనను తాను తెలుసుకునవలెనని చెప్పుచున్నారే గాని ఎవరునూ తనను తాను తెలుసుకున్నట్టు లేదు. తనను తాను తెలుసుకునవలెనన్నా తనను తాను చూచుకొనవలెను. తనను తాను చూచుకొనకుండా వేరొకను చూచుచూ ఉండినా తనను తాను తెలుసుకొనకుండా తాను నశించిపోవును. కాబట్టి ఈ లోకంలో నివసించుచున్న అన్ని జీవులు తన నుండి ఉద్భవించిన శక్తిని తనకు తానే తన లోపలనే నడిపించి ఆ శక్తిని పైన చెప్పబడిన బ్రహ్మమైన శుక్లంలో లయమునర్చి తాను తానే తన్మయమొకటి కలిగి కైవల్యం పొంది సదా ఆనందమత్తులై ఉండవలెనని మనం ప్రార్థించవలెను. తెలివిని పొందుటకు సద్గురు కటాక్షం ఒక్కటే కావలసి ఉన్నది గాని మిగిలిన సాధనములు త్రిలోకములో లేవు. గురుపాదములు దొరికిన వెనక బావుల వలె నుండి కష్టములను దాటుచూ పురుషార్థములు నాలుగు సుఖముగా సంపాదించి ఉండవచ్చును. సమాప్తం.
సదా శివానంద మహేశ కామాన్ తదా పదాత తమహం భజామి. తెలివిని పొందుటకు సద్గురు కటాక్షం ఒక్కటే కావలసి ఉన్నది కానీ మిగిలిన సాధనములు త్రిలోకంలో లేవు. గురుపాదములు దొరికిన వెనుక బావుల వలె నుండు కష్టములకు దాటుటకు పురుషార్థములు నాలుగు.